Dinesh Gangasani. Welcome to my channel Think About This. యాక్చువల్గా గత కొన్ని రోజుల నుండి నేను రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వైఫల్యాలపైన ఎందుకులే వీడియోలు తీయడం, ఊరికే రేవంత్ రెడ్డికి అగైనెస్ట్గా వీడియోలు తీస్తున్నారని కొద్దిమంది అనడం వల్ల, సరే వాళ్ళ తప్పున్నా నేను వీడియోలు తీసి పెడుతున్నాను అనుకోండి, సరే కొద్దిగా గ్యాప్ ఇద్దాం, వేరే టాపిక్లోకి వెళ్దామని చెప్పేసి మధ్యలో కొద్దిగా గ్యాప్ ఇచ్చానండి. కానీ మన వీడియోలలో రావాలని ఇంట్రెస్ట్ ఉందో ఏమో మరి రేవంత్ రెడ్డి గారికి వీడియో తీయక తప్పట్లేదండి రేవంత్ రెడ్డి గారి గురించి. ఎందుకు అనుకోవచ్చు మీరు. మొన్న ఖమ్మంలో, మహబూబాద్ జిల్లాలో, కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వరదల వల్ల చాలా చాలా నష్టం జరిగిందండి. తెలంగాణలో చాలా ప్లేసెస్ జరిగాయి, మరీ ముఖ్యంగా ఈ మూడు జిల్లాలలో చాలా నష్టం జరిగింది. మరి ఇలా నష్టం జరిగినప్పుడు ఒక ప్రభుత్వ యంత్రాంగంగా ముందుండి ప్రజలకు భరోసా ఇవ్వాల్సినటువంటి రేవంత్ రెడ్డి సర్కారు ఎక్కడ కూడా ప్రజలను పట్టించుకున్న మానాన పోలేదండి. పోని వాళ్ళు పట్టించుకోలేదు, ప్రతిపక్షమైనా పట్టించుకున్న బీఆర్ఎస్ ప్రతిపక్షంగా ఉండి తను పట్టించుకుంటే వాళ్ళపైన ఎదురుదాడులండి. ఇక్కడ మీకు ఒక మంచి విషయం చెప్పాలండి. నేను ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను. ఎప్పుడు ఇక్కడ వరదలు వచ్చినా ఏదైనా విపత్కర పరిస్థితులు వచ్చినా తెలుగు హీరోలు స్పందించారని ఒక వీడియో చేశానండి. ఇప్పుడు స్పందించారండి. అంటే నా వీడియోని చూసి స్పందించారని అనట్లేదు గ్రేట్గా, కానీ ఇక్కడ వాళ్ళు స్పందించడానికి కూడా ఒక రీజన్ ఉందండి. ఎందుకంటే ఎట్ ఏ టైం ఇక్కడ విజయవాడలో కూడా ఫ్లడ్స్ రావడము, మరి అక్కడ స్పందించినప్పుడు ఇక్కడ ఇవ్వకపోతే తెలుగు ప్రజలలో చులకనైపోతామన్న భావనతోటే ఇచ్చారు తప్పించి తెలంగాణ మీద ప్రేమతో కాదు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీకు ఇంకా చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ వర్షాకాలంలో ఇంత జరిగిన దాంట్లో బురద రాజకీయం అనేది మన రాష్ట్రంలో జరుగుతుందండి. ఎంతలా ఉందంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన పోయి బీజేపీ, కమ్యూనిస్టు పార్టీలు, ఎప్పుడు ఏ ఉద్యమానికైనా రెడీగా ఉండేటువంటి కమ్యూనిస్టు పార్టీలు, ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయడంలో రెడీగా ఉండేటువంటి కమ్యూనిస్టు పార్టీలు మరి ఎందుకు ప్రభుత్వాన్ని ప్రశ్నించట్లేదు అనేది ఇక్కడ ప్రజలకి కలుగుతున్న అనుమానాలు. అలానే బీజేపీ గురించి అయితే చెప్పడానికి లేదంటే అసలు బీజేపీ అనేది ఒక పార్టీ ఉందా తెలంగాణలో, ఎందుకు ఇంత స్తబ్దుగా ఉందనేది చాలామందికి కలుగుతున్నటువంటి అనుమానాలు. ఇక్కడ చూస్తుంటే తెలంగాణలో పరిస్థితి ఎలా ఉందంటే కాంగ్రెస్, బీజేపీ ఇంకా కమ్యూనిస్టు పార్టీలు అంతా ఒక జట్టుగా ఉండి ముగ్గురు కలిసి బీఆర్ఎస్ మీద ఎదురుదాడి చేస్తున్నట్టుగా కనబడుతుందండి. ఒక్కసారి మన రాష్ట్ర రాజకీయాలను బాగా అబ్జర్వ్ చేసే వాళ్లకు ఇది అర్థమవుతుందండి. ఇక్కడ ప్రజలు వరదలతో ఇబ్బందులు పడుతుంటే ఏదో ఎలక్షన్ ప్రచారంలోకి పోయినట్టు పోతారు చూడండి, అలా వెళ్ళి వచ్చాడండి రేవంత్ రెడ్డి గారు. అక్కడ సమీక్ష పెట్టినప్పుడైతే చూస్తేనే పబ్లిక్ నవ్వొచ్చిందండి. ఎంతలా అంటే ఒక ఫంక్షన్కి జరిగితే ఒక డెకరేషన్ చేస్తారు చూడండి, అలా ఒక డెకరేషన్ సెట్ వేయించుకొని అతడు మాట్లాడిన తీరు, పోనీ మాట్లాడితే ప్రజలకు కలిగినటువంటి ఇబ్బందుల మీద వాటిని తొలగించే దాని మీద మాట్లాడాలి తప్పించేసి ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఏది మాట్లాడినా ఈ తొమ్మిది నెలల కాలంలో అతని పరిస్థితి ఎలా ఉందంటే మొత్తము బీఆర్ఎస్ మీద బురద చల్లడము, ఈ ఇప్పుడు వర్షాల వల్ల అయినటువంటి బురదలో కూడా ఈ బురద రాజకీయమే చేయడము, ఇది ఇతనికి కామన్గా అయిందండి. రేవంత్ రెడ్డి గారు, మీరు ఈ బురద రాజకీయాలు, ఈ కుళ్ళు కుతంత్రమైన రాజకీయాలు, ఇలా పాలిటిక్స్ డైవర్స్ రాజకీయాలను పక్కన పెట్టేసి ప్రజలకు ఏమి చేయాలో ఆలోచించి చెయ్యండి. చేస్తే ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారే, అంతేకాని ప్రతిసారి మీరు బీఆర్ఎస్ని విమర్శించడమే కూర్చోకండి. బీఆర్ఎస్ని కొన్ని పనులు చేయలేదనే ఓడించేకి మీకు అధికారం ఇచ్చారు కదా, మీరు చెయ్యండి. అంతేకాని ఇంకా ప్రజలు ఊరికే బీఆర్ఎస్ని విమర్శిస్తేనే నేను గ్రేట్ అవుతాను అనుకోని ఉద్దేశంతో మీరు ఇదే విమర్శలు పెట్టుకుంటూ పోతే ఇప్పటికీ మీ మీద వ్యతిరేకత చాలా స్టార్ట్ అయిందండి. మీకు అది మున్ముందు ఎలక్షన్లో అది మీకు కంపల్సరీ తిరిగి మీకు జవాబుగా వస్తుంది. మీరు చూస్తూ ఉండండి. ఇప్పటికైనా మీరు మారండి, మీ భాష మార్చుకోండి, మీ పద్ధతి మార్చుకోండి. ఎప్పుడు చూసినా ప్రతిపక్షాల మీద ఎదురుదాడి చేయడం కాదు, మీ భాషను మార్చుకొని పద్ధతిని మార్చుకొని అభివృద్ధి పదంలో ఎలా తెలంగాణ నడిపించాలనేది ఆలోచించండి. ఇది నా చిన్న సజెషన్. మిమ్మల్ని నేను ప్రతి వీడియోలో మీ వైఫల్యాలను ఇంకా ఎండకడుతూనే ఉంటాను. ఇప్పుడు మీరు చేయాల్సింది ఒకటేనండి, ఎక్కడైతే వరదల వల్ల నష్టం జరిగిందో ఆ ప్లేసెస్లో ఉన్న ప్రతి వాడికి, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చెప్పారు? ఓ మీరు మాట్లాడేటప్పుడు లేదా అండి ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలి చనిపోయిన వాళ్ళకి, దీనికి ఇంత ఇవ్వాలి అంత ఇవ్వాలని మాట్లాడారు. అదే మాటలు ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడితే బురద రాజకీయం అని మాట్లాడతారు ఏంటండి? అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట. మీ మంత్రులందరూ ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఒకప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడారో చూడండి ఒకసారి. అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు మాట్లాడిన మాటలు, ఇప్పుడు మీరు మాట్లాడుతున్న మాటలు ఏందనేది ఒక్కసారిగా జనము గమనిస్తూనే ఉన్నారు. ఇంకా మీ పద్ధతి మార్చుకోకపోతే మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే రోజు ముందుందని గుర్తుపెట్టుకోండి రేవంత్ రెడ్డి గారు. ఇంకా చెప్తున్నాను, మీ పద్ధతి మార్చండి, మార్చుకోండి, తెలంగాణ అభివృద్ధి కోసమై పాటుపడండి. వ్యూవర్స్, ఇంకా నేను ఇలాంటి మంచి మంచి కంటెంట్లతో మీకు నేను వీడియోలు తీస్తూనే పెడుతూనే ఉంటానండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి చెప్పండి. ఇంకా నా దాంట్లో ఏమైనా తప్పులు ఉంటే కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి, నేను వాటిని సరిదిద్దుకుంటాను. కానీ నేను చేసే వీడియోలు మాత్రం మ్యాక్సిమము నేచురల్గానే తీసి పెడతానండి. ముందే ఇలాంటిది కూడా మీకు చెప్తూ ఒక వీడియోని కూడా పెట్టానండి. ఈ విషయంలో మాత్రం నేను ఇప్పుడు కాదండి, మీరు ఎన్ని వీడియోలు తీసి ఎంతమంది ఫాలోవర్స్ అయినా ఎన్ని ఏమైనా నేను హంగు ఆర్భాటాలకు మాత్రం వెళ్ళను వెళ్ళను వెళ్ళను. ఇది గుర్తుపెట్టుకోండి. నేను మ్యాక్సిమము ఒక చిన్న చిన్న ఎడిట్స్ తోటే చిన్నగా వీడియోస్ని అప్లోడ్ చేస్తాను తప్పించి పెద్ద పెద్ద హంగులతో ఎలాంటివి కూడా చెయ్యనండి. మీకు నేను నేచురల్గానే వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. మంచి మంచి కంటెంట్తో మీకు వీడియోలను అప్లోడ్ చేస్తాను. మీరు చేయాల్సింది ఒక్కటేనండి, నన్ను ఎంకరేజ్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు మీ దినేష్ గంగసాని.